అందరికీ నమస్కారం అండి. నా పేరు సౌజన్య. నేను నర్సరావుపేట, పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట నుంచి నేను వీడియో చేస్తున్నాను. నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటున్నాను. ఒక చిన్న బాబుతో స్కూల్కి, తను యూకేజీ అనమాట, తను చదువుతుంది. చిన్న బాబుని తను స్కూల్కి తీసుకొని వెళ్తూ అట్లా ఉంటున్నాను. నేనైతే ఇంట్లో ఏం వర్క్ చేయడం లేదు. అయితే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందిగా ఉండి కొంచెం అంటే మా భర్తకి హెల్ప్ చేద్దాము అని చెప్పేసి నేను ఏదో ఒకటి ఇంట్లో ఉంటూ ఏదైనా సరే సంపాదించాలి అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. ఆ టైంలో నాకు వెస్టేజ్ అని చెప్పేసి ఒక కంపెనీ గురించి తెలిసింది. ఇది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అనమాట. ఇందులో మనకి హెల్త్ ఉంటుంది, అలానే వెల్త్ కూడా ఉంటుంది. అలానే మనం ఇంటికి సంబంధించిన ఏమైనా సరే ప్రోడక్ట్స్ ప్రతి నెల కనుక మనం ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలకి, మనం లేకపోతే పెట్టగలిగే వాళ్ళు ఒక రెండు వేలకి అట్లా మనం ఎట్లాగో డీమార్ట్కి అట్లా వేరే షాప్స్కి వెళ్ళి ప్రతి నెల మనకి ఇంటికి కావాల్సినటువంటి సరుకులు కొనుక్కుంటూ ఉంటాం కదా. ఆ సరుకులు అన్నవి ఇందులో కొనడం ద్వారా మనకి ఇప్పుడు వెయ్యి రూపాయలకి మనం కొనుక్కుంటే వెయ్యి రూపాయల్లో ఏమొస్తుందంటే హండ్రెడ్ రూపీస్ మీకు రిటర్న్ ఫ్రీ గిఫ్ట్ లాగా వస్తుందన్నమాట. అంటే మీరు తొమ్మిది వందల రూపాయలే మీరు అక్కడ పే చేస్తున్నట్టు. అలానే ప్రతి నెల మీకు పద పదవ తారీఖుకి మీకు ఆ నెలలో ఎంతైతే కొనుక్కున్నారో దాన్ని బట్టి మీకు అమౌంట్లో మనీ పడుతుంది, మనీ పడుతుంది అనమాట. ఒక థర్టీ రూపీస్ పడుతుంది. అంటే మీరు వెయ్యి రూపాయలు కొనడం ద్వారా ఒక థర్టీ రూపీస్ పడుతుంది. అంటే అంతకుముందు వంద రూపాయలు ప్రీ ప్రో ఫ్రీ ఫ్రీ ప్రోడక్ట్ వచ్చింది. అలానే ముప్పై రూపాయలు అంటే నూట ముప్పై రూపాయలు మీరు సేవ్ చేస్తున్నట్టు అనమాట వెయ్యి రూపాయలకి కొనడం ద్వారా. ఆ ప్రోడక్ట్స్ మామూలుగా వెయ్యి రూపాయలు ఉండవు, అంతకన్నా ఎక్కువే ఉంటాయి, పదిహేను వందల రూపాయలు ఉంటాయి. కానీ ఆ కంపెనీలో మనం కొనడం ద్వారా మనకి టెన్ టు ట్వంటీ పర్సెంట్ ప్రతి ప్రోడక్ట్ మీద, అన్ని ప్రోడక్ట్స్ కలిపి కాకుండా ప్రతి ఒక్కొక్క ప్రోడక్ట్ మీద మీకు పది నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ వస్తుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఫ్లోర్ క్లీనర్ కొనుక్కున్నాను అనుకో, ఆ ఫ్లోర్ క్లీనర్ దాని మీద రేట్ వచ్చేసి ఒక రెండు వందల ఎనభై రూపాయలు ఉంటే అది మీ చేతికి మీరు తీసుకోవడం ద్వారా రెండు వందల ఇరవై రూపాయలకి వస్తుంది. అంటే అరవై రూపాయలు మీరు సేవ్ చేసుకున్నట్టు అనమాట. ప్రోడక్ట్స్ అన్నవి చాలా బాగుంటాయి. నేనైతే వాడుతూ ఉన్నాను, ఒక ఐదు ఆరు నెలల నుంచి నేను కంటిన్యూగా వాడుతూ ఉన్నాను అనమాట. నాకైతే అన్ని ప్రోడక్ట్స్ నచ్చినాయి. ఇందులో ఏమేమి ఉంటాయి అని అంటే మన బాత్రూమ్ క్లీనర్ ఉంటుంది, అలానే ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది, బట్టలు ఉతుక్కోవడానికి ఉంటుంది, వాషింగ్ మిషన్ లిక్విడ్ లాగా, తర్వాత సర్ఫ్ కూడా ఉంటుంది అందులో, అలానే విమ్ లిక్విడ్ లాగా ఉంటుంది, అంటే బట్ అంట్లు కడుక్కోవడానికి ఉంటాయి. అలానే మన hair oil, powder, face వా ఫేస్ వాషు, ఫేస్ క్రీమ్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మనకి ఉల్లిపాయలు, పప్పులు, ఉప్పులు అలాంటివి కాకుండా మిగతా అవన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడైతే కొనుక్కోవడానికి. ఇవన్నీ మనం కొనుక్కోవడానికి మనం బయట షాప్కి పెట్టినప్పుడు వెళ్ళినప్పుడు కనీసం పదిహేను వందల రూపాయలు అయినా అవుతాయి. కానీ అవే ప్రోడక్ట్స్ ఇక్కడ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలకి అట్లా వస్తాయి. ఇక్కడ కొనుక్కోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే మీకు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటే వంద రూపాయల ప్రోడక్ట్ మీకు రిటర్న్ ఫ్రీ వస్తుంది అనమాట. అంటే ఒక టూ సోప్స్ వస్తాయి, ఫిఫ్టీ రూపీస్ సోప్స్. అంటే మన సోప్స్ కొనుక్కోగలరు. ఆ సోప్స్ కూడా చాలా బాగుంటాయి. ఆ సోప్ ఏంటంటే అరగను కూడా అరగదు. మన లాస్ట్ వరకు మామూలుగా మనం ఇంట్లో వాడే సోప్స్ ఏం చేస్తాము, ఒకసారి యూస్ చేసినప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ఆ సోప్ బిళ్ళ లాస్ట్లో విరిగిపోవడం అలా ఉంటుంది. కానీ ఈ సోప్ మాత్రము లాస్ట్ ఇంత చిన్న పీస్ అయినా సరే కరిగిపోతానే ఉంటుంది కానీ విరిగిపోవదనమాట. అంత క్వాలిటీగా ఉంటాయి సోప్స్ అన్నవి. మనకి ఫేస్ మీద ఏమన్నా సరే మచ్చలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఆ సోప్స్ అన్నవి పోతాయి. మంచిగా ఎలర్జీస్ అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. ఇక్కడ ఇందులో మూడు రకాల సోప్స్ ఉంటాయి అన్నమాట. ఒక గ్లిజరిన్ సోప్ ఉంటుంది, ఒక క్రీమ్ సోప్ ఉంటుంది, ఒకటి నీమ్ అండ్ తులసితో చేసినటువంటి సోప్ ఉంటుందన్నమాట. ఈ విధంగా సోప్స్, పేస్ట్లు ఉంటాయి, ఈ సోప్స్ ఉంటాయి. ఈ తర్వాత మనకి ఇంటి నిత్యావసర సరుకులు ఏమేమైతే ఉంటాయో నేను అంతకుముందు చెప్పినట్లుగా ఉప్పులు, పప్పులు అలాంటివి ఏవీ లేకుండా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అలానే టీ పొడి ఉంటుంది, కాఫీ పొడి ఉంటాయి, ఇట్లాగా అన్నీ ఉంటాయి. ఇవన్నీ మీరు ప్రతి నెల కొనేవాళ్ళు ఒక వెయ్యి రూపాయలు పెట్టి కొన మేము కొనగలుగుతాము అని అనుకునే వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోవడం ద్వారా మీకు వంద రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. అలానే ప్రతి నెల పదో తారీఖు కల్లా మీ అకౌంట్లో ముప్పై రూపాయలు అన్నవి పడతాయి. అంటే నూట ముప్పై రూపాయలు ఇక్కడ సేవ్ చేస్తారు. అలానే మీరు ఒకవేళ కనుక రెండు వేల రూపాయలు పెట్టి కొనుక్కునే ఉంటుంది మాకు అని అని చెప్పేసి అంటే ఆ రెండు వేల రూపాయలు పెట్టి మీరు కొనుక్కోవడం ద్వారా నాలుగు నెలలు వరుసగా రెండు వేల రూపాయలు పెట్టి అంటే సిక్స్టీ పీవీ అంటారు. సిక్స్టీ పీవీ కనుక నాలుగు నెలలు కొనడం ద్వారా ఐదో నెలలో మీకు పన్నెండు వందల యాభై రూపాయల ప్రోడక్ట్ మీకు ఫ్రీ వస్తుందన్నమాట. అలానే ఒకవేళ మీరు థర్ట్ హండ్రెడ్ పీవీ అంటే మూడు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ప్రతి నెల నాలుగు నెలలు కొనడం ద్వారా మీకు రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుందన్నమాట. ఈ వెస్టేజ్లో ఉన్నటువంటి ఆఫర్స్ అవి. అలానే వెస్టేజ్లో ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. అంటే మనం ఒకవేళ మనకి నచ్చి మనము నేను ఇది బిజినెస్గా చేసుకోగలుగుతాను, నాకు ఇది నచ్చింది ఈ ప్రోడక్ట్స్, నేను కూడా ఒక పది మందికి చెప్పి నేను చేసుకో నేను చేయగలుగుతాను అని అనుకున్న వాళ్ళకి ఏమవుతుంది అని అంటే వాళ్ళు కొనుక్కున్న దానిలో కూడా మీకు పర్సెంట్ కమిషన్ అన్నది వస్తుందన్నమాట. ఆ విధంగా మీరు మీకు శాలరీ లాగా ప్రతి నెల ఒక్క ఒక్కరోజు కూడా అటు ఇటు అవ్వదు. ప్రతి నెల ఫస్ట్ పదో తారీఖు కల్లా మీ అకౌంట్లో శాలరీ లాగా పడిపోతుందన్నమాట. అట్లా మనం ఎంతమందిని ఎక్కువ జాయిన్ చేసుకుంటామో అంత ఇన్కమ్ మనకి జనరేట్ అవుతూ ఉంటుంది. అలానే మనకి ఇందులో కారు కొనుక్కునే ప్రో ఉంటుంది. అలానే టూర్స్కి బయట ఇండియా కాకుండా మిగతా మలేషియా, దుబాయ్, సింగపూర్ అలాంటి ఎప్పుడైనా సరే మనకి ఫ్లైట్ ఎక్కాలని అట్లా వెళ్ళాలని ఉంటుంది కదా, అట్లా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లాగా ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టకుండా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో సహా అందరూ వెళ్ళొచ్చు అనమాట. అట్లా ట్రిప్స్ ఉంటాయి, అది మనం కష్టపడే దానిని బట్టి ఉంటుందన్నమాట. ఆ విధంగా ట్రిప్స్ తిరగవచ్చు. అలానే మనం కార్ కొనుక్కోవచ్చు, సొంత ఇల్లు కొనుక్కోవచ్చు. ఈ వెస్టేజ్లో బాగా సంపాదించి చేసిన వాళ్ళు కోటి రూపాయలు, మూడు కోట్ల రూపాయలు పెట్టి కూడా ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు, ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, కార్లు కొనుక్కున్న వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఇది మీరు నేను ఈ వీడియో పెట్టిన తర్వాత మీరు చూసిన తర్వాత కావాలంటే వెస్టేజ్ అని చెప్పేసి యూట్యూబ్లో మీరు కొట్టి చూడండి, చాలా వీడియోస్ దొరుకుతాయి. వెస్టేజ్లో జాయిన్ అవ్వడం ద్వారా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి మనకి అని అని చెప్పేసి అర్థమవుతుంది. అయితే మనకి ఫస్ట్ ఈ వెస్టేజ్లో జాయిన్ అయినప్పుడు అందరికీ అనిపించేది ప్రోడక్ట్ ప్రైజు కొంచెం ఎక్కువగా ఉంది అని అనిపిస్తుంది. కానీ మీరు నాలుగు నెలలు కంటిన్యూగా కొనుక్కోవడం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వచ్చేస్తుంది అనమాట ఐదో నెలలో. అప్పుడు మీకు అది మీరు ఫస్ట్ పెట్టిన మనీకి రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చేస్తుంది మీకు పెట్టిన మనీ వాటికి. కాబట్టి మీకు అది ఫ్రీ అనిపించదు. అది కాకుండా ప్రతి నెల మీకు వంద వెయ్యి రూపాయలు పెట్టుకుంటే వంద రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. అదే మూడు వేల రూపాయలు పెట్టుకుంటే మూడు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది అనమాట. అలా మీకు ఫ్రీ వస్తుంది. అలానే ప్రతి నెల పదో తారీఖు కల్లా మీకు శాలరీ పడుతుంది. ఎవరికైతే సరే ఇంట్రెస్ట్ ఉంది, మేము ఒక పది మందిని జాయిన్ చేయించగలము, ఇందులో మేము మేము కొనుక్కోవడంతో పాటు వాళ్ళు కూడా కొనడం ద్వారా నాకు ఇన్కమ్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంట్రెస్ట్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను కదా, నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్న వాళ్ళకి. నేను ఈ ఛానల్లో ఎందుకు పెడుతున్నాను అంటే చాలామంది లేడీస్ ఇంట్లో ఉండి నేనేం చేయలేకపోతున్నాను, నా భర్తకు ఒక రూపాయి కూడా హెల్ప్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి చాలామంది ఫీల్ అయ్యేవాళ్ళు, చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను పెడుతున్నాను. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇందులో జాయిన్ అవ్వచ్చు. ప్రోడక్ట్స్ మీకు ఒకవేళ మేము ఆ ప్రోడక్ట్స్ ఒకవేళ నచ్చినాయి అని అంటే ఆ ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవచ్చు, కస్టమర్స్గా ఉండొచ్చు. ఒకవేళ నేను బిజినెస్ కూడా చేసి ఒక రూపాయి సంపాదించాలనుకుంటున్నాను, నా దగ్గర ఒక పది మంది ఉన్నారు, వాళ్ళని నేను జాయిన్ చేయించుకోగలుగుతాను, నాకు ఆ కెపాసిటీ ఉంది అన్నప్పుడు వాళ్ళు బిజినెస్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. బిజినెస్లో జాయిన్ అవ్వడం ద్వారా వాళ్ళకి ప్రతి నెల శాలరీ లాగా ఇన్కమ్ వస్తుంది, చాలా వస్తాయి. కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి మీరు కనుక్కోండి. మీకు ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో జాయిన్ అవ్వడానికి ఒక ఐడి కావాల్సి వస్తుందన్నమాట. ఆ ఐడి కోసము ఒక ఆధారాన్ని, పాన్ నెంబరు, ఈ రెండు ఇస్తే మీకు ఐడి క్రియేట్ అవుతుంది. మీరు ఎక్కడున్నా సరే ఆ ఊర్లో వెస్టేజ్ బ్రాంచ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు ఐడి ఇవ్వడం ద్వారా మీకు కావాల్సినటువంటి వస్తువులన్నీ కొనుక్కోవచ్చు అనమాట.
కొనుక్కోవచ్చు. మీరు హెల్ప్ మీకు శాలరీ లాగా పడుతుంది. మీరు ఏమి ఇంట్లో ఉండి కూడా ఒక రూపాయి సంపాదించడానికి హెల్ప్ అవుతుందన్నమాట. నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్క లేడీస్ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక రూపాయి సంపాదించే విధంగా ఉండాలి అని అని చెప్పేసి నేను అలా జాయిన్ అయ్యి ఇప్పటికి సిక్స్ మంత్స్ అయింది కదా. నేను ఫిఫ్త్ మంత్లో రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నేను ప్రతి నెల మూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి ప్రోడక్ట్ కొన్నాను. నేను ఎందుకనంటే నేను వెయిట్ ఉన్నాను అనమాట. వెయిట్ ఉన్న వెయిట్ లాస్కి నేను కొనుక్కున్నాను. నేను దాన్ని కొనడం వల్ల ప్రతి నెల నేను ఒక four K four months four K Gs వరకు నేనైతే వెయిట్ తగ్గాను దానిలో కొనడం ద్వారా. అలానే నాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది. నేను ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ చేత కూడా నేను నేను బిజినెస్ చేస్తున్నాను అనమాట. నాకు ఇంత ప్రతి నెల నాకు శాలరీ లాగా పడుతుంది. అలానే నేను వేరే వాళ్ళకి రికమెండ్ చేసి పెట్టడం వల్ల దానికి కూడా నాకు శాలరీ లాగా పడుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఇలానే నేను కూడా ఒక రూపాయి సంపాదించాలి అని అనుకుంటున్నాను అని అంటే ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. ఐడి క్రియేట్ చేయాలి అంటే ఇట్లాగా ఎవరైనా ఫస్ట్ ఎవరైనా సరే ఫస్ట్ ఎవరైనా కాంటాక్ట్ అయితే కనుక వాళ్ళ కింద నేను మళ్ళీ మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా జాయిన్ చేపిస్తాను. అలా జాయిన్ చేయించడం వల్ల ఒక ఐడి కిందే అంటే మీరు ఒకళ్ళు ఒకళ్ళు కనుక నేను జాయిన్ అయితే వాళ్ళ తర్వాత ఒక ఐదు మంది జాయిన్ అయితే వాళ్ళందరినీ మీ కింద జాయిన్ చేపిస్తాను అనమాట. అలా జాయిన్ చేయించడం వల్ల వాళ్ళు కొంటారు కదా, వాళ్ళు కొనినప్పుడు వాళ్ళకి వచ్చే మనీ కమిషన్ అన్నది మీకు వస్తుంది. ఎవరైతే ఫస్ట్ ఉంటారో వాళ్ళకి ఈ విధంగా ముందు జాయిన్ చేయించడం ద్వారా అట్లా వస్తుంది. తర్వాత తర్వాత వాళ్ళు జాయిన్ అవుతారు కదా, వాళ్ళ కింద ఒక ఐదు ఒక ఐదు మందిని అంటే మీతో కలిపి లేకపోతే మీరు కాకుండా సిక్స్ మెంబర్స్ ఒక గ్రూప్లో సిక్స్ మెంబర్స్ అట్లా జాయిన్ అవ్వచ్చు. సిక్స్ లెగ్స్ అంటారు. వాళ్ళ కింద వాళ్ళ కింద ఆ విధంగా మనము జాయిన్ చేయించుకుంటూ ఉండడం ద్వారా మీకు కమిషన్స్ అన్నవి వస్తూ ఉంటే మీకు శాలరీ అన్నది పెరుగుతూ ఉంటుంది. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక మీరు ఇందులో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ చేయొచ్చు. నేను ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అని అంటే కనుక నేను ఒక గ్రూపు ఇస్తాను, వాట్సాప్ గ్రూప్, దానిలో జాయిన్ అవ్వచ్చు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. తర్వాత మళ్ళీ ఆ గ్రూప్లో డిస్కస్ చేసుకుందాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.